నమస్కారం, 7HILLS TV కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఎన్నికల రాకనే ఎన్నికల హడావిడి చిత్తూరు జిల్లాలో మొదలైంది. ఎక్కడ చూసినా ఏరులై పారుతున్న కర్ణాటక మద్యంపై చిత్తూరు జిల్లా పోలీసులు ఉక్కుపాదం మోపారు. చిత్తూరు జిల్లా తవణంపల్లి మండల పరిధిలో కర్ణాటక మద్యం అక్రమ రవాణా జోరందుకుంది. వీటిపై ఇప్పటికే తవణంపల్లి పోలీసులు వాహన తనిఖీలో భాగంగా కర్ణాటక మద్యం తరలిస్తున్న వ్యక్తిని అదుపులోకి తీసుకుని అతని నుంచి 6 లక్షల విలువ చేసే మద్యం, కారు స్వాధీనం చేసుకున్నట్లు చిత్తూరు డీఎస్పీ రాజగోపాల్ తెలిపారు.
మన ఎన్డీపీఎల్ కర్ణాటక లిక్కర్ గురించి చేయడం జరిగింది. మరి ఈ దినం కూడా మన తవణంపల్లి చిత్తూరు జిల్లా చిత్తూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని చిత్తూరు రూరల్ డిస్ట్రిక్ట్ తవణంపల్లి స్టేషన్లో నిన్న మన రూరల్ సిఐ రవిశంకర్ రెడ్డి గారు తవణంపల్లి ఎస్ఐ గారి ఆధ్వర్యంలో జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి ఇచ్చిన సమాచారం మేరకు వెహికల్ చెకింగ్ చేస్తుండగా నిన్న సాయంత్రం సుమారు 3:15 గంటలకు ఒక కర్ణాటక రిజిస్ట్రేషన్ కారు సీజ్ చేయటం జరిగింది.
ఈ సందర్భంగా రాజగోపాల్ మాట్లాడుతూ చిత్తూరు నగరంలో కర్ణాటక మద్యం విక్రయాలపై ఉక్కుపాదం మోపుతున్నట్లు తెలిపారు. బెంగళూరు నుంచి తక్కువ ధరకు తీసుకొచ్చి చిత్తూరు నగరంలో అధిక ధరలతో విక్రయిస్తున్న వారిపై ప్రత్యేక దృష్టి పెట్టామని అన్నారు.
అందులో ఒక ముద్దాయి ఉదయ్ కుమార్ అని చెప్పేసి ఇతడు గుడిపాల వెహికల్ను వాహనంను చెక్ చేస్తే అందులో ఈ కర్ణాటక మద్యం ఎన్డీపీఎల్ కర్ణాటక మద్యము దొరికింది. అవి దాదాపు 35 బాక్సులు, దాదాపు 1680 టెట్రా ప్యాకెట్స్, మొత్తం విలువ 1,06,075 రూపాయలుగా ఉన్నది. దాదాపు 302 లీటర్ల ఎన్డీపీఎల్ లిక్కర్ను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతడు అరెస్ట్ కాబడిన ముద్దాయి ఈ ఉదయ్ కుమార్ ఎవరైతే ఉన్నారో గుడిపాల మండలంలో గతంలో కూడా ఇతని మీద చాలా పోలీస్ స్టేషన్లో చిత్తూరు తాలూకా, తర్వాత చిత్తూరు వన్ టౌను, బైరెడ్డిపల్లి, చిత్తూరు ఎక్సైజ్ పిఎస్లో దాదాపు 7 కేసులు ఉన్నాయి. ఇతడు కింగ్ పిన్. ఆ గుడిపాల ఏరియా అంతా కూడా ఈ కర్ణాటక మద్యాన్ని తీసుకొచ్చి అతని మనుషుల ద్వారా ఈ బెల్ట్ షాపుల ద్వారా అమ్మిస్తూ ఉంటాడు. 1 లక్ష రూపాయలు సరుకు తీసుకొని వస్తే దరిదాపు అతనికి ఒక ట్రిప్లో దాదాపు 40,000 నుంచి 30,000 వరకు లాభం వస్తుందని చెప్తున్నారు. మరి అతని యొక్క అంతకుముందు గతంలో మేము తీస్తే 7 కేసులు అని చెప్పారు. ఇంకా ఏమైనా ఉన్నాయా? అతని అనుచరులు ఎవరు? ఇక్కడ కర్ణాటక ములబాగల నుంచి మద్యము తీసుకొస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇతడు ఇంతకుముందు చాలాసార్లు కూడా ఇదే వ్యాపారం చేస్తూ ఉన్నాడు. ఇతని మీద ఎస్పీ గారికి పెట్టి ఇతని మీద సీట్ కూడా, ఒక సస్పెక్ట్ సీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది, పక్కా నిఘా ఉంచేదానికై. కాబట్టి ఈ తవణంపల్లి అనేది మనకు మెయిన్ రోడ్లో, చిత్తూరు మెయిన్ రోడ్లో హైవేలో వస్తే అక్కడ వెహికల్ చెకింగ్ ఉందని చెప్పేసి ఇది తవణంపల్లిలో కొంచెం రోడ్స్ ఎక్కువ ఉన్నాయి, బై రూట్స్ ఎక్కువ ఉన్నాయి. ఒక 4-5 రోడ్ల ద్వారా మెయిన్ రోడ్ల నుంచి ఇట్లా మళ్ళీ వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే పోలీస్ చెకింగ్ ఉండదు కాబట్టి మనము ఈజీగా వెళ్ళిపోవచ్చు అనే ఉద్దేశంగా స్మగ్లర్లు ఈ దారిలో వస్తూ ఉన్నారు. మేము మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేసేది ఏమంటే, మీరు ఏదైనా ఇట్లా అనుమానంగా వాహనాలు వస్తూ ఉన్నా, లేకపోతే ఇట్లా లిక్కర్ కానీ లేకపోతే ఎలక్షన్కి సంబంధించి హ్యూజ్ క్యాష్ కానీ ఇవన్నీ ఏవైనా ఉంటే మాకు సమాచారం ఇచ్చి దోషులను పట్టించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎలక్షన్ కమిషన్ ఈ ఆదేశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనము తూచా తప్పక పాటించి రాబో 2024 జనరల్ ఎలక్షన్స్ మనము సజావుగా జరిగేదానికి, ఓటరు నిర్భయంగా వచ్చి ఓటు వేసుకునే వెసులుబాటు కల్పించేదానికి సహకరిస్తారని ఆశిస్తున్నాం.
నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి జాబ్ మేళా నిర్వహిస్తున్నామంటూ RTC vice chairman, Chittoor YCP నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయానంద్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా విజయనాథ్ రెడ్డి మాట్లాడుతూ చిత్తూరు ఆర్పీఎస్ కాలేజ్ నందు నిర్వహించిన జాబ్ మేళాలో 150 కంపెనీలతో మెగా జాబ్ మేళాను నిర్వహిస్తున్నామన్నారు. చిత్తూరు పరిసర మండలాలకు చెందిన నిరుద్యోగ యువతీ యువకులు ఈ కంపెనీలో ఉద్యోగ అవకాశాలు పొందవచ్చని తెలిపారు. ఇంటర్ నుంచి పీజీ వరకు అర్హతను బట్టి ఆయా కంపెనీల ద్వారా నిరుద్యోగులను ఎంపిక చేసుకుని ఉద్యోగం కల్పిస్తానని తెలిపారు. ఉద్యోగం రాని వారు ఆందోళన చెందవలసిన అవసరం లేదని, నైపుణ్యాన్ని సాధించి తిరిగి నిర్వహించే జాబ్ మేళాలో ఉద్యోగ అవకాశాలు పొందవచ్చని తెలిపారు.
పెద్ద కంపెనీ సీఈఓలు అయ్యి ఇలాంటి హెచ్ఆర్ లాగా మీరు కూడా కూర్చోవాలనే పట్టుదలతో మీరు కూడా కష్టపడి పనిచేసి ఉన్నత స్థాయికి పోయి విదేశాలకు కూడా పోయే అవకాశాలు దీంట్లో కూడా వస్తాయి. కాబట్టి మంచి భవిష్యత్తు ఉండాలని మీరు అందరికీ కూడా కోరుకుంటూ, ఇంత గొప్ప జాబ్ మేళా ఇక్కడ నిర్వహించిన దానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. స్కిల్ డెవలప్మెంట్ మెగా జాబ్ మేళా చిత్తూరులోనే నిర్వహించాలి అని గట్టిగా పట్టుబట్టి చిత్తూరు చుట్టుపక్కల ఉన్న నిరుద్యోగ పిల్లలందరికీ ఉద్యోగ అవకాశాలు రావాలని ఉద్దేశంతో ఈరోజు ఈ మెగా జాబ్ మేళాని స్కిల్ డెవలప్మెంట్ వారి ద్వారా చిత్తూరులో నిర్వహించడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా 10th class to PG వరకు చదువుకున్నటువంటి నిరుద్యోగులకు దాదాపు 120 నుంచి 150 కంపెనీలు ఈరోజు కంపెనీలు హెచ్ఆర్లందరూ కూడా రావడం జరిగింది. అన్ని కంపెనీల వాళ్ళ సారథ్యంలో ఎవరెవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరినీ కూడా జాబ్ తీసుకుంటారు. ఒకవేళ ఎలిజిబుల్ కాలేక ఏదైనా ఆగిపోయారంటే మీరు ఎక్కడ కూడా ఇందాక సార్ చెప్పారు, డిసప్పాయింట్ కాకుండా మళ్ళీ స్కిల్ డెవలప్మెంట్ అనే ఏమి వృత్తి విద్యా కోర్సులు అంటే నైపుణ్యం మళ్ళీ తీర్చిదిద్ద.
రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుతూ RTC employees union zonal secretary Kumar ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీని విలీనం చేసిన వారికి చెల్లించాల్సిన బకాయిలు చెల్లించకపోవడం దారుణమన్నారు. వీటితో పాటు పీఎఫ్డీఏ చెల్లించాలన్నారు. వెంటనే తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని శ్రీకారం చుట్టాల్సి వస్తుందని హెచ్చరించారు.
చాలా తప్పు చేశామనే పరిస్థితి అయిపోయింది.
అలవెన్సులు మూసినాయి. మనం ఏపీ జేఏసీ అమరావతిలో అంతా సంఘటన ఉంటేనే పైన వాళ్ళు కూడా ఏమైనా సాధించగలుగుతారు. మనం ఇప్పుడు ఇక్కడ మీటింగ్ పెట్టుకునేసి అందరూ ఆడ మాట్లాడుకుంటానే ఉంటే అర్థం లేదు. కాబట్టి దయచేసి మనం అందరూ కూడా సపోర్ట్ చేయాలా.
పరిస్థితులు వేరు. ఏపీపీటీ ఎంప్లాయీస్ యూనియన్ మన అందరినీ కూడా ఏదైతే ప్రభుత్వంలో విలీనం చేయాలని కోరుకున్నామో, విలీనమైన తర్వాత ఉత్పన్నమైన కల్పిస్తున్న సమస్యలు చాలా తీవ్ర రూపంలో దాలుస్తున్నాయి. మరి వాటి అన్నిటికీ ఒక పరిష్కారం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. మరి దాని మీద ఏ నిర్ణయం తీసుకోవాలా, అసలు మనం ఏ ఏ హక్కులు కోల్పోయా, మనకి ఏమేమి వచ్చినాయి, భవిష్యత్తు ఏం చేయాలా అనే వాటి కోసమే ఇటువంటి చిన్న చిన్న జనరల్ బాడీ మీటింగులు కూడా స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్లను కిందికి పంపడం జరుగుతూ ఉంది. దయచేసి మీటింగ్ను కొంత మనం డిసిప్లిన్లో తీసుకొని పోయి దానికి అవకాశం అయితే ఉంటుందని మీకు చెప్తున్నా. కొంచెం సైలెంట్గా ఈ మీటింగ్ను వినండి పూర్తిగా.
పేద కుటుంబాలు అప్పుల పాలు కావద్దని, అదనంగా వాళ్ళ పిల్లల చదువును ప్రోత్సహించే క్రమంలోనే వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా సహాయాన్ని అందిస్తున్నట్టు సీఎం జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి క్యాంప్ కార్యాలయం నుండి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా ఐదో విడత నిధుల్ని సీఎం బటన్ నొక్కి లబ్ధిదారుల తల్లుల ఖాతాలో 78.53 కోట్ల నిధులను జమ చేశారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా కార్యక్రమం ప్రతి పేదవాడికి పిల్లలను చదివించే విధంగా లబ్ధి చేకూరుతుందన్నారు. ఈ స్కీమ్ లో ఎలిజిబిలిటీ రావాలంటే ఖచ్చితంగా చదివించే కార్యక్రమానికి మరింత ప్రోత్సాహం ఇచ్చేలా ఉపయోగపడుతుందని తెలిపారు.
తల్లిదండ్రులు తమ పిల్లలను గొప్పగా చదివించి, తమ పిల్లలను గౌరవప్రదంగా పెళ్లిళ్ళు చేసి, తమ వివాహ జీవితాలను మొదలు పెట్టించే కార్యక్రమంలో ఆ తల్లిదండ్రులకు సహాయంగా ఉండే ఒక మంచి కార్యక్రమం ఈరోజు జరుగుతా ఉంది. ఈరోజు మరో మంచి కార్యక్రమం జరుగుతా ఉంది. 10,132 మంది జంటలకు, పిల్లలకు ఈరోజు మంచి జరిగించే కార్యక్రమం జరుగుతా ఉంది ఆ పిల్లలకు, వాళ్ళ తల్లిదండ్రులకు. ఈ కార్యక్రమం వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా ఈ కార్యక్రమం ప్రతి పేదవాడికి కూడా పిల్లలు చదివించే విషయంలో ఒక అడుగు ఆ చదువును ప్రోత్సహిస్తూ, ఖచ్చితంగా 10th class certificate ఖచ్చితంగా ఉండాలి ఇద్దరికి, వధువుకు వరుడికి కూడా. అంటే ఖచ్చితంగా 18 సంవత్సరాలు గతంలో అరకొరగా ఇస్తా ఉన్న పరిస్థితులు, గతంలో దాదాపుగా 17,709 మంది పిల్లలకు ఆ ఇచ్చే అరకొర కూడా దాదాపుగా 70 కోట్ల రూపాయలు ఎగరగొట్టిన పరిస్థితులు గతంలో ఉంటే, ఈరోజు ఏ ఒక్కరూ మిస్ కాకూడదు అని చెప్పి ఆ క్వార్టర్ అయిపోయిన వెంటనే ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం. దాదాపుగా ఇది 5వ విడత. ప్రతి క్వార్టర్ కూడా ఆ క్వార్టర్ అయిపోయిన వెంటనే, ఇప్పుడు ఈరోజు అయితే ఇస్తా ఉండేది అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఆ క్వార్టర్కి సంబంధించింది ఈరోజు ఇస్తా ఉన్నాం. దాదాపుగా 78 కోట్ల రూపాయలు. ఇంతవరకు ఇచ్చిన కార్యక్రమం చూస్తే గత 5 సార్లుగా ఇచ్చినట్టు అవుతుంది. దాదాపుగా 56,194 జంటలకు మంచి జరిగిస్తూ, వాళ్ళ కుటుంబాలకు మంచి జరిగిస్తూ, వాళ్ళ తల్లిదండ్రులకు మంచి జరిగిస్తూ 427 కోట్ల రూపాయలు ఈ ఒక్క పథకానికే పిల్లల చదువును ప్రోత్సహించేందుకు మరో ముందడుగు వేస్తూ ఉన్నాము. వేసినందుకు చాలా సంతోషంగా ఉంది. దీనివల్ల అందరికీ కూడా మంచి జరగాలని, మరీ ముఖ్యంగా ఈరోజు ఏకమవుతా ఉన్న ఈ క్వార్టర్లో ఏకమైన ఈ పిల్లలందరికీ కూడా, ఈ పిల్లలకు వాళ్ళ తల్లిదండ్రులకు ఇంకా మంచి జరగాలని.
విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని SV university vice chancellor Srikanth Reddy మరియు విద్యాశాఖ కమిషనర్ పోల భాస్కర్ పేర్కొన్నారు. చిత్తూరు పీవీకేఎన్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రెండవ స్నాతకోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైస్ ఛాన్సలర్ మాట్లాడుతూ ప్రస్తుత పోటీ ప్రపంచంలో విద్యార్థులు ఉన్నత చదువులు చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలన్నారు. ప్రభుత్వం అందిస్తున్న ఉపాధి కల్పన కోర్సులను సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనంతరం ప్రిన్సిపాల్ జీవన జ్యోతి మాట్లాడుతూ 255 మంది పట్టభద్రులకు పట్టా ప్రదానం చేయడం అదనంగా ఉందన్నారు. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలను నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ మీరా సాహెబ్, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Conduct yourself as the members of this college. Do you solemnly and sincerely promise that to the utmost of your opportunity and ability you will serve?
P. Yuvanya, BCom CA, for securing 8.2 highest CGPA. B. Yuvanya. Next, Allam Govindaswamy Naidu Memorial Prize donated by A. Vinayagam for a physically challenged student. R goes to R. Nandini, BSc MPC. Reddy Memorial Prize Donated by CR Reddy Trust for topper in political BAHEP for securing
University, EFLU, central university, అట్లాగే ఇంటర్న్షిప్స్ ప్రొవైడ్ చేయడానికి, ఫెసిలిటేట్ చేయడానికి కొంతమందితో పెట్టుకున్నాం. పెయిడ్ ఇంటర్న్షిప్స్ పిల్లలకి వచ్చే విధంగా చేస్తున్నాం. అట్లాగే సెక్టర్ కౌన్సిల్తో ఎంఓయూలు తీసుకున్నాం. సో ఈ రకంగా ఈ కొలాబరేషన్స్ అనే యాంగిల్లో డిగ్రీ కాలేజెస్ను బయట ప్రపంచాన్ని చూపిస్తున్నాం. దాని ద్వారా ఆ ఫ్రూట్స్ అన్ని కూడా పిల్లల్లో రిఫ్లెక్ట్ అవ్వాలని కోరుకుంటున్నాం.
చిత్తూరు జిల్లా కుప్పం గుడిపల్లి మండలం కొడతనపల్లికి నారా భువనేశ్వరి చేరుకున్నారు. ఆమెకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. చంద్రబాబు అరెస్ట్ అయిన సమయంలో మరణించిన వెంకటేష్ కుటుంబ సభ్యులను భువనేశ్వరి పరామర్శించారు. వారి కుటుంబానికి 3 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. సీఎం జగన్ కుప్పం పర్యటన ఏర్పాట్లను మంత్రి పెదిరెడ్డి ఏర్పాట్లను పరిశీలించారు. కుప్పంలో జరిగే బహిరంగ సభ స్థలాన్ని మంత్రి పరిశీలించిన అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 26న కుప్పంలో సీఎం జగన్ పర్యటిస్తున్నారని, సీఎం జగన్ చేతుల మీదుగా హంద్రీ నీవా కాలువ ప్రారంభించడం జరుగుతుందన్నారు. సీఎం జగన్ చేతుల మీదుగా హంద్రీ నీవా కాలువ ప్రారంభించడం జరుగుతుందన్నారు. కుప్పంకు హంద్రీ నీవా నీరు రాదు అని దుష్ప్రచారం చేస్తున్నారని, గత 14 ఏళ్లుగా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు కుప్పానికి నీరు అందించలేదని విమర్శించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో హంద్రీ నీవా కాలువ పనులు పూర్తి చేసి ప్రారంభించడం జరుగుతుందన్నారు. కుప్పం నియోజకవర్గంలో ఓ మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడిన సెల్వరాజుపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ వైసీపీ ఎమ్మెల్సీ భరత్ తెలిపారు. రామకుప్పం మండలం బల్ల గ్రామంలో మైనర్ బాలికపై అత్యాచారానికి గురైన బాలికను ఎమ్మెల్సీ భరత్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలికను పరామర్శించారు. ఆమెకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యులను ఆదేశించారు. అనంతరం భరత్ మీడియాతో మాట్లాడుతూ అత్యాచారానికి పాల్పడిన వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు.
చరిత్రలోనే అతి హీనమైనటువంటి ఒక చర్య జరగడం, బల్లలో మా పార్టీకి చాలా ఇంపార్టెంట్గా పనిచేస్తూ ఉన్నటువంటి మున్సామన్న వారి కుటుంబానికి తీరని నష్టం జరగడం, వారి అమ్మాయికి ఒక వెధవ పనికిరాని ముండా కొడుకు సెల్వరాజ్ అనేటటువంటి ఒక లోఫర్ భైరప్ప కొడుకు అంట వాడు మరి ఇలాంటి ఒక చర్య చేయడం చాలా చాలా బాధాకరం మా అందరికీ కూడా. నిజంగా హాస్పిటల్లో చిన్న పాపను చూస్తూ ఉంటే మనసు చాలా తరుక్కుపోతా ఉంది. ఇలాంటి దరిద్రమైన పని చేసినటువంటి ఆ వెధవకు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఘోరాతి ఘోరమైన కఠినమైన శిక్ష విధించాలని చెప్పి ఆల్రెడీ ఎస్పీ గారికి, ఈరోజు మా మంత్రివర్యులు రామచంద్రారెడ్డి గారు వచ్చారు, ఆయనకి కూడా మేము విన్నవించడం జరిగింది.
మరింత తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి 7HILLS TV. నమస్కారం.